ఈ న్యూస్ ఛానల్ చూసే ముందు వైవీఆర్ తెలుగు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి, మరింత మందికి చేరయ్యే విధంగా షేర్ చేయండి.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్త ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మన పార్టీ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు పిలుపు మేరకు మొత్తం ఎక్కడెక్కడ మన హయాంలో మెడికల్ కాలేజెస్ అనేది మనం ఫౌండేషన్ వేసి నిర్మాణానికి రెడీ చేసినామో అటువంటి ప్రతి ఒక్క జిల్లాలో కూడా ఈరోజు ప్రైవేటీకరణ వద్దు, ఈ మెడికల్ హాస్పిటల్స్ కాలేజెస్ ఏవైతే ఉన్నాయో ప్రైవేటీకరణ వద్దు, మనకు గవర్నమెంట్ హాస్పిటల్సే ముద్దు అనే ఒక నినాదంతో ఈరోజు ప్రతి ఒక్క జిల్లాలో కూడా ఈ హాస్పిటల్స్ అనేది దయచేసి చంద్రబాబు నాయుడు గారు మీరు ప్రైవేటైజేషన్ చేయొద్దండి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు చాలా కష్టపడి సెంట్రల్ వాళ్ళతో మాట్లాడి ఒప్పించి మెప్పించి మళ్ళీ మన ఆంధ్రప్రదేశ్ స్టేట్కు పదిహేడు మెడికల్ కాలేజ్ తీసుకొని రావడం జరిగింది మన హయాంలో. ఆయన ఎందుకు ఇలాంటి నిర్ణయం తీసుకున్నాడంటే కోవిడ్ లాంటి క్లిష్టమైన పరిస్థితిలో కూడా అప్పర్ మిడిల్ క్లాసు అలాంటివి అందరూ కూడా ఎక్కడెక్కడ ప్రైవేట్ హాస్పిటల్స్ అన్నీ కూడా క్లోజ్ చేశారు. అటువంటి ఒక పరిస్థితి చూసి ఆయన ఆయన మనసు చెల్లించి మళ్ళీ ఆయన ప్రతి ఒక్క జిల్లాలో కూడా ఒక హాస్పిటల్స్ రావాలనే ఒక సంకల్పంతో ఈ యొక్క మెడికల్ హాస్పిటల్స్ని కట్టడం జరిగింది. మళ్ళా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన వెంటనే కూటమి ప్రభుత్వం ఎప్పుడైతే ఏర్పాటైందో వెంటనే వాళ్ళు వాళ్ళందరూ కూడా వద్దు, మేము దీన్ని ప్రైవేటైజేషన్ ఇస్తున్నామంటే నిజంగా చాలా బాధాకరంగా ఉంది. ఎందుకంటే ఈ అనంతపురం జిల్లా అనేది ఎక్కడ ఈ పెనుగొండలో మీరు ఇక్కడ చూస్తున్నారు కన్స్ట్రక్షన్స్ అనేది జరిగినాయి. అయితే కూటమి ప్రభుత్వం September third two thousand twenty ఫోర్లో కర్నూలులో ఎస్ఈ గారు ఒక ఆర్డర్ని జియోని పాస్ చేస్తూ చెప్తారు, ఇవన్నీ ఆదోని మెడికల్ కాలేజు అదేవిధంగా పెనుగొండ మెడికల్ కాలేజ్ని స్టాప్ చేయమని చెప్తారు, ముమ్మరంగా జరిగే పనిని స్టాప్ చేయమని చెప్తారు. అంటే వీళ్ళకు ప్రైవేటైజేషన్ చేయాలి అనేది ఆ మనసులో ఆ దృఢమైన సంకల్పం ఆ రోజే ఉంది వాళ్ళకు. ఈరోజు బీద ప్రజలందరికీ కూడా మోసం జరుగుతూ ఉంది. అదేవిధంగా మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అనేది సిక్స్టీ ఎయిట్ ఏకర్స్లో ఎంత పెద్ద ఒక ఏరియాలో ఒక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నిర్మాణం కూడా మనకి లేదు అంటే చాలా బాధాకరంగా ఉంది. ఈ యొక్క మెడికల్ కాలేజెస్ పదిహేడు చూసుకుంటే కూడా ప్రతి సంవత్సరం కూడా రెండు వేల ఐదు వందల మెడికల్ సీట్స్ బీద కాలేజ్ పిల్లలందరికీ, బీద మెడికల్ స్టూడెంట్స్ ఎవరైతే నేను డాక్టర్ కావాలి, సేవను అందించాలి అనే వాళ్ళందరికీ కూడా ఈరోజు మోసం జరుగుతూ ఉంది. పులివెందులలో అంతా రెడీ అయ్యి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో మెడికల్ కాలేజెస్ సీట్స్ అందించాలన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు సెంట్రల్కి లేఖ రాసి మనకు అవసరం లేదు, అక్కర్లేదు అని రాసినారు కదా, ఎందుకు ఇది చేస్తున్నారు? అంటే ఎలక్షన్కు ముందు జగన్మోహన్ రెడ్డి గారు అయితే బాగా చెప్పినారు, బీద సాదా పేదవాళ్ళకి జగన్మోహన్ రెడ్డి గారు అయితే, పెత్తందారులకైతే చంద్రబాబు నాయుడు గారు అని చెప్పిన మాట ఈరోజు మీరు వాస్తవం చేశారా లేదా చెప్పండి. ఇప్పుడు ప్రైవేటీకరణ చేసేంత పరిస్థితి మీకేముంది? ఈరోజు స్టేట్ బడ్జెట్లో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బడ్జెట్లో మీరు టూ పర్సెంట్ కానీ త్రీ పర్సెంట్ కానీ కేటాయిస్తే అన్ని మెడికల్ కాలేజీ కూడా పూర్తి అవుతాయి. అటువంటి ఒక తరుణంలో మీరు తీసుకొని పోయి ఫ్లడ్డెడ్ ఏరియా అమరావతిలో మీరు ఈరోజు ప్రపంచ పెద్ద రాజధాని నిర్మిస్తున్నారని చెప్తున్నారు. ఫ్లడ్స్ వస్తూ ఉంది. ఆ ఒక్క కొంతగా ఉన్న ఆ ఫండ్స్ని మీరు మంచి మనసుతో ఈ పదిహేడు మెడికల్ కాలేజెస్లో అప్పుడే ఫైవ్ అయితే అయిపోయినాయి, మిగతా మెడికల్ కాలేజెస్ నిర్మాణం స్టేజ్లో ఉండేది, స్పెషల్లీ ఇన్ పెనుగొండ. మీరు కొద్దిగా ఫండ్స్ ఇక్కడ డివైడ్ చేస్తే అయిపోతుంది కదా. అంటే మీకు నిజంగానే ప్రజలందరికీ కూడా మంచి చేయాలా అనేది మీకు లేదు. బీద సాద ప్రజ ప్రజలందరికీ కూడా వైద్యం విద్యం అందించాలని మీకు లేదు. కేవలం ప్రైవేటీకరణ చేసుకునాలి, మీ యొక్క స్వార్థం కోసం, మీ యొక్క స్వార్థం కోసమే ఇటువంటి చర్యలు తీసుకుంటున్నారని పెనుగొండ ప్రజలందరికీ కూడా.